యా రేణిగుంట విమానాశ్రయం నుంచి మరి కాసేపట్లో జగన్ తిరుమలకు బయలుదేరుతారనుకున్న సమయంలో ఒక ప్రకటన ప్రకటించడం జరిగింది. తిరుమల పర్యటన తను రద్దు చేసుకున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కార్తీక్ రేణిగుంట విమానాశ్రయం నుంచి అందిస్తారు. కార్తీక్, ఇంకొద్దిసేపట్లో జగన్ తిరుమలకు బయలుదేరుతారనుకున్న టైంలో తన పర్యటన రద్దు చేసుకున్నారు. మరి రేణిగుంట విమానాశ్రయానికి జగన్ వస్తున్నారని వైసీపీ నేతలు కూడా చాలా మంది తిరుమలకు వెళ్లే ప్రయత్నం చేశారు. సో థర్టీ యాక్ట్ కూడా అమల్లో ఉంది. మరి రేణిగుంట విమానాశ్రయం దగ్గర ఎట్లాంటి పరిస్థితి నెలకొనుంది?
రైట్ శ్రావణి, అయితే రెండు రోజుల నుంచి కూడా సీఎం జగన్ పర్యటనకు సంబంధించి పెద్ద ఎత్తున ఉత్కంఠత అయితే నెలకొంది. అయితే కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ తిరుపతి టూర్కు మాజీ సీఎం జగన్ తిరుపతికి రానున్నట్లుగా కూడా ప్రకటించడం తెలిసిందే. అయితే అంతకంటే ముందుగానే ఈ రోజు ఉదయం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, నేతలందరినీ కూడా థర్టీ యాక్ట్ అమల్లో ఉన్నటువంటి భాగంలో నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో చాలా మంది నేతలందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు అయితే ఎయిర్పోర్ట్ వరకు కూడా ఏ ఒక్క నేత కూడా రానటువంటి పరిస్థితి. అయితే ముందుగానే చాలా వరకు చాలా మందికి ఇంటర్నల్ గా ఉన్నటువంటి సమాచారం మేరకు కూడా కొద్ది మంది నేతలు అయితే ఎయిర్పోర్ట్ వరకు కూడా రాదలేని రాలేదన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మరి కాసేపట్లోనే సీఎం జగన్ కూడా ప్రెస్ మీట్ ద్వారా ఎక్స్ జగన్ ఈ రెండు రోజుల పాటు జరిగినటువంటి పరిణామాలు అన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో తెలిపేటువంటి అవకాశం ఉంటుంది. అయితే అంతకంటే ముందుగానే ప్రధానంగా ఇది రాజకీయంగా ఒక కీలకమైనటువంటి నిర్ణయంగానే భావించాలని చెప్పాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లీడర్లందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క పర్యటనకు సంబంధించి ఉదయం నుంచి చాలా వరకు కూడా తర్జన భర్జనలు పడి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్రిక్తతలు కావచ్చు, జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, బీజేపీ హిందూ సంఘాలు చేస్తున్నటువంటి హెచ్చరికలు కావచ్చు, దాని తర్వాత బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఇటువంటి ఉధృతమైనటువంటి పరిస్థితుల్లో పర్యటనకు రావాలా వద్దా అనే నిర్ణయం తీసుకోవాలి దాని మీద కూడా చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. అంతకంటే ముందుగానే తిరుమలకు వస్తున్నది ఒక దీని కోసం ఏదైతే నెయ్యి వివాదం, కల్తీ వివాదానికి సంబంధించి ఆ ఏదైతే దీక్షలో భాగంగా పూర్తి స్థాయిలో ఆలయాలన్నింటినీ కూడా పాప ప్రక్షాళన చేసేటువంటి క్రమంలో భాగంగా స్వామివారిని దర్శించుకున్న తర్వాత రాష్ట్రమంతా కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఆలయాలన్నింటిలో కూడా వెళ్ళాలి, పూజలు చేయాలంటూ కూడా జగన్ ఆదేశించినటువంటి పరిస్థితి. అయితే దాన్ని ముందుకు రాకుండా ఈ రెండు రోజులుగా మాత్రం పూర్తి స్థాయిలో పరిస్థితి అయితే మారిందనే చెప్పాలి. మొత్తం కూడా ఏదైతే డిక్లరేషన్ అంశం చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దీని కారణంగానే ఎందుకు అనవసరంగా డిక్లరేషన్ అంశం అనేది గత రెండు రోజులుగా కూడా కూటమి పార్టీలందరూ కూడా పెద్ద ఎత్తున తెరపైకి తీసుకురావడం కూడా జరిగింది. దీని కారణంగా డిక్లరేషన్ అంశం మీదే మొత్తం చర్చ నడుస్తుంది. గత కొంతకాలంగా కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటికీ కూడా డిక్లరేషన్ అంశం అనేది ఉంటుంది. కానీ ఈసారి మాత్రం పెద్ద ఎత్తున హిందూ సంఘాలు కూడా ఈ యొక్క అంశాన్ని తెరపైకి తీసుకుని వచ్చారు. ఖచ్చితంగా డిక్లరేషన్ ఇస్తే గానీ తిరుమలకు జగన్ ను పంపకూడదు అంటూ కూడా టీటీడీ ఈవోను కూడా కలిసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఇటు కూటమి పార్టీ నేతలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ ఆందోళనలకు, విమర్శలకు ప్రతిదాడులకు దిగుతున్నటువంటి క్రమంలో భారీ భద్రత అయితే ఇటు పోలీసులు అయితే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు వెయ్యి మందికి పైగా పోలీసులు రాయలసీమలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరినీ కూడా తిరుపతి ఎయిర్పోర్ట్ కు చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్నింటిలో కూడా తీసుకువచ్చి భారీ భద్రత అనేది కూడా ఏర్పాటు చేశారు. ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు తప్ప ఇంకెవరిని కూడా అనుమతించండి అనుమతించకుండా కూడా చర్యలు అయితే తీసుకున్నారు. అయితే కొద్దిసేపటి క్రితం భూమన కరుణాకర్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఏదైతే బీజేపీ నేతలు కొద్దిమంది గుండాలను, రౌడీలను తెచ్చి జగన్మోహన్ రెడ్డిని దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారని చెప్పి కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. అందుకోసం రౌడీలను అలిపిరి వద్ద, ఎయిర్పోర్ట్ వద్ద కూడా పెట్టుకున్నారంటూ కూడా ఆయన చెప్పడం మరింత కలకలం రేపిందని చెప్పాలి. అయితే దీనికి తిరుపతి ఎస్పీగా ఉన్నటువంటి సుబ్బరాయుడు కూడా కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఎలాంటి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు, పూర్తి స్థాయిలో శాంతి భద్రతలు అనేది తిరుపతిలో అదుపులో ఉన్నాయని చెప్పి కూడా ఆయన కూడా ఒక ప్రకటన విడుదల చేసినటువంటి పరిస్థితి. సో ఈ రెండు రోజుల్లో కూడా ఇలాంటి మాటలు, విమర్శలు పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి క్రమంలోనే ఆ రానున్న రెండు మూడు రోజుల్లోనే శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ అనేది కూడా కొనసాగబోతుంది. ఇలాంటి క్రమంలో ఇక్కడ శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తే మాత్రం ఆ అది బాగోదనేటువంటి ముందు జాగ్రత్త చర్యలుగానే సీఎం జగన్ యొక్క పర్యటన, మాజీ సీఎం జగన్ పర్యటనను రద్దు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఇప్పటికే ఉన్నటువంటి వారందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాన్వాయ్ కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి. మరి కాసేపట్లోనే నాలుగు గంటల యాభై నిమిషాలకు ఇక్కడ దిగి ఇదే కాన్వాయ్ ద్వారా తిరుమలకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ప్రస్తుతం కాన్వాయ్ అనేది కూడా తిరిగి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధమవుతుందనే చెప్పాలి. ఇటువైపు వైపు భద్రతను ఏర్పాటు చేస్తూనే మరొక వైపు ఇటు కూటమి నేతలను అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. మరొక వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలను అరెస్ట్ చేశారు. మరోవైపు హిందూ సంఘాలు కూడా మేమైతే నిరసనకు తెలియజేయం, ఖచ్చితంగా అయితే జగన్ అయితే ఖచ్చితంగా అలిపిరి వద్ద డిక్లరేషన్ అనేది ప్రకటించాలి, హిందూ సాంప్రదాయాలను గౌరవించాలంటూ కూడా వారు కూడా పదే పదే చెబుతున్నటువంటి మాట. ఇప్పటికే కూడా టీటీడీకి ఆ హక్కు లేదు. ఐదు సార్లు ముఖ్యమంత్రిగా గతంలో పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి జగన్ కు మళ్లీ మీరు కొత్తగా ఈ యొక్క నిబంధనను పెట్టడం ఏంటి, అలా పెడితే మాత్రం ఈ యొక్క ప్రభుత్వం పతనం ప్రారంభమైనట్టే అంటూ కూడా కరుణాకర్ రెడ్డి లాంటి నేతలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. ఇలాంటి టెన్షన్ ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క కల్తీ నెయ్యికి సంబంధించి పాప ప్రక్షాళన ఏదైతే కార్యక్రమాన్ని పెట్టుకున్నారో ఆ కార్యక్రమం పక్కదారి పట్టి మొత్తం కూడా డిక్లరేషన్ అంశం మీదే పూర్తి స్థాయిలో ఈ యొక్క వ్యవహారం అంతా కూడా నడిచేలాగుందనేటువంటి భావనలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవైపు తిరుపతిలో ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు, శాంతియుతమైనటువంటి వాతావరణానికి భంగం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. మరొక వైపు అనుకున్న విధంగా ఏదైతే కార్యక్రమాన్ని తలపెట్టామో ఆ కార్యక్రమం కాకుండా డిక్లరేషన్ అంశం అనేది తెరపైకి రావడం. సో ఈ రెండు అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ యొక్క కీలకమైనటువంటి నిర్ణయం అనేది కూడా జగన్ తీసుకున్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే అఫీషియల్ గానే ఈ యొక్క పర్యటన అనేది కూడా జగన్మోహన్ రెడ్డి రద్దు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మరి కాసేపట్లోనే ప్రెస్ మీట్ లో ఏం చెప్తారనేది కూడా ఆసక్తికరంగానే మారిందని చెప్పాలి. అయితే నిన్న మొన్నటు ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఈ రోజు తెల్లవారుజాము నుంచి తిరుపతిలో లేదనే చెప్పాలి. ఇటు కూటమి నేతలందరూ కూడా డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి pawan kalyan ఇప్పటికే చెప్పారు, ఏదైతే తిరుమలకు సంబంధించి డిక్లరేషన్ అంశం అనేది టీటీడీ పరిగణలోకి ఉంటుంది, టీటీడీ చెప్పాల్సినటువంటి మాట, అంతేగాని కూటమి నేతలుగా ఉన్నటువంటి మనం ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదు, ఆ అంశం మనకు సంబంధం లేదంటూ కూడా ఒక లేఖన అనేది కూడా విడుదల చేశారు. అటు తర్వాత అయితే కూటమి నేతలు కావచ్చు వీళ్ళందరూ కూడా మొత్తం కూడా ఆపివేయడం కూడా జరిగింది. దాని తర్వాత ఇటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, మరోవైపు బీజేపీ నేతలు కావచ్చు, కూటమి నేతలు కావచ్చు, వీళ్ళందరూ ఎవరూ కూడా బయటకు వచ్చి ఎక్కడా కూడా మేము నిరసన తెలుపుతామని కూడా ఎక్కడా కూడా చెప్పనటువంటి పరిస్థితి. కేవలం సాంప్రదాయాన్ని గౌరవించాలి, ఈ యొక్క డిక్లరేషన్ అనేది ఇవ్వాలి అనే మాటని పెద్ద ఎత్తున చెప్తూ ఉన్నారు. ఆ మాటను మాత్రమే కట్టుబడి ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు తెల్లవారుజామున జరిగినటువంటి హిందూ పరిరక్షణ సమితి లో పీఠాధిపతులందరూ కూడా వారందరూ కూడా ఒకటే కోరినటువంటి పరిస్థితి, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ డిక్లరేషన్ ఇవ్వాలి అనేటువంటి మాటను మాత్రమే మాట్లాడారు. సో ఈ నేపథ్యంలోనే కాన్వాయ్ అంతా కూడా సిద్ధంగా ఉంది. మరి కాసేపట్లోనే వస్తారనగా ఇప్పుడు ప్రోగ్రామ్ అయినటువంటి ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులందరూ కూడా తిరిగి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధమవుతున్నారని చెప్పాలి. సో ఇలాంటి ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు, మరొక వైపు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని పక్కదారి పట్టించేటువంటి ప్రక్రియ జరుగుతోంది అన్నటువంటి అనుమానాలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలందరూ కూడా భావించారు. సో ఈ రెండు కారణాల వల్లే పర్యటన అయితే రద్దు చేసుకున్నారనేది మాత్రం మనకు చాలా స్పష్టంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో ఉన్నటువంటి సీనియర్ నేతల్లో నుంచి వచ్చినటువంటి మనకు సమాచారం. ఎందుకంటే పాప ప్రక్షాళనలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆలయంలో కూడా పూజలు నిర్వహించాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని పిలిపించి తిరుమలకు వస్తుంటే, కానీ ఆ అంశం అనేది పక్కదారి పట్టి నేరుగా డిక్లరేషన్ అంశం అనేది కూడా తెర మీదకి వచ్చింది. హిందూ సంఘాలు, బీజేపీ నేతలు, కూటమి నేతలు, ఇటు జనసేన అందరూ కూడా ఆ అంశం చుట్టూనే మొత్తం రాజకీయం అంతా తిరగడం, తిరుమల కేంద్రంగా తిరగడంతో ఓ వైపు ఈ అంశం, మరొక వైపు ఇక్కడ ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు, ఓ వైపు వస్తే అడ్డుకుంటామని చెప్పడం, ఇలాంటి పరిస్థితుల్లో మరి రెండు మూడు రోజుల్లోనే స్వామివారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ అనేది కూడా జరగబోతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో తిరుపతిలో ఉన్నటువంటి సాయంత్రం శాంతియుతమైనటువంటి వాతావరణానికి భంగం కలిగించకూడదు అనేటువంటి ఉద్దేశం, ఈ రెండు ఉద్దేశాలతోనే జగన్ తన పర్యటనను రద్దు చేసుకున్నారనేది మాత్రం చాలా మనకు అర్థమవుతుందని చెప్పుకోవాలి. శ్రావణి.
యా కార్తీక్, ఒక రెండు మూడు ఎప్పుడైతే జగన్ తిరుమల పర్యటనకు సంబంధించి ప్రకటించడం జరిగిందో అప్పటి నుంచి కూడా దుమారం రేగుతూ వచ్చింది దీనికి సంబంధించి, డిక్లరేషన్ కి సంబంధించి. అయితే ఈ రద్దు సభ ఏదైతే ప్రకటన రద్దు చేసుకుంటున్నట్లుగా ప్రకటన అయితే వెలువడిందో దానికి ముందు జనరల్ గా ఇలాంటి ప్రకటన చేసే ముందు పర్యటనలు ఏమైనా రద్దు చేసుకున్న మామూలుగా వైసీపీ నేతలతో ఒక సమావేశం జరిగి ఆ తర్వాత వాళ్ళు ఒక నిర్ణయాన్ని తీసుకుని ఆ తర్వాత మీడియా ముందుకు రావడం జరుగుతూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు దీనికి ముందు వైసీపీ నేతలతో సమావేశం ఏమైనా జరిగిందా?
అంటే ఖచ్చితంగా అంటే ఇక్కడున్నటువంటి స్థానికంగా తిరుపతిలో ఉన్నటువంటి పరిస్థితులు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మాజీ టీటీడీ చైర్మన్ కాటువంటి భూమన కరుణాకర్ రెడ్డితో ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఇతర నేతలందరితో, జిల్లా నేతలందరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి అయితే రావడం కూడా జరిగింది. పార్టీ సీనియర్లందరూ కూడా చర్చించుకుని ఒకవేళ వస్తే గనక, ఎందుకంటే కొద్దిసేపటి క్రితమే భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ కొన్ని వందలాది మంది రౌడీలు సిద్ధంగా ఉన్నారు ఇటు ఎయిర్పోర్ట్ బయట, ఇటు అలిపిరి దగ్గర. జగన్మోహన్ రెడ్డికి సాధారణంగా బయటకు వచ్చి ఆ ప్రజలకు అభివాదం చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి సమయంలో దాడి చేయాలని చెప్పి కూడా సిద్ధమయ్యారు అనేటువంటి ఆ మాటను కూడా మాట్లాడడం కూడా జరిగింది. సో ఇలాంటి పరిస్థితులు అన్నింటినీ కూడా ముందుగానే పసిగట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితులు, ఉద్విగ్నమైనటువంటి పరిస్థితులు, దాడి జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులతో పాటు ఏదైతే మనం అనుకున్నటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో పక్కదారి పట్టించేలాగా కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యవహారం, తాజా వ్యవహారం చూస్తుంటే తెలుస్తుంది అనేటువంటి ఆ ఆలోచనను కూడా పూర్తి స్థాయిలో ఒక అంశాన్ని కూడా తెరపైకి తీసుకుని వచ్చారు. ఈ రెండో అంశాలను పూర్తి స్థాయిలో ఉదయం నుంచి చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం చర్చించిన తర్వాతే ఈ యొక్క నిర్ణయం అనేది కూడా తీసుకున్నారనేది కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితమే భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం కూడా జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరినీ అరెస్ట్ చేశారు. ఇటు రాయలసీమ నుంచి మొదలు పెడితే మొత్తం అన్ని జిల్లాల వారందరినీ కూడా కీలకమైనటువంటి నేతలను, కార్యకర్తలను అందరినీ ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. థర్టీ యాక్ట్ అనేది కూడా ఆకస్మికంగా తెరపైకి తెచ్చారు అంటూ కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఒక సాధారణ భక్తుడిగా సాంప్రదాయ పద్ధతిలో తిరుమలకు రావాలంటే మాత్రం ఇన్ని ఆకంఠాలు సృష్టిస్తారంటూ కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. సో ఇవన్నీ కనుక చూసుకుంటే ముందుగానే ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే ముందు ఈ రోజు ఉదయం నుంచి ఏం జరుగుతోంది, వస్తే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఒక అవగాహన వచ్చి ఉన్నటువంటి పరిస్థితులను చర్చించిన తర్వాతే ఒక కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పుకోవాలి. ఈ రెండు నిర్ణయాలే, ఒకటి తిరుమలలో ఉన్నటువంటి శాంతిని పూర్తి స్థాయిలో అలానే కంటిన్యూ చేస్తూ కాపాడగలగడం, రెండోది మనం అనుకున్నటువంటి ఏదైతే పాప ప్రక్షాళన కార్యక్రమం ఏదైతే ఉందో దానిని పక్కదారి పట్టించే విధంగా కూడా డిక్లరేషన్ అంశాన్ని కావాలని దురుద్దేశపూర్వకంగా రాజకీయ కుట్రతో తెరపైకి తెచ్చారనేది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే ఈ యొక్క రెండు నిర్ణయాలు తీసుకున్నారు. ఈ రెండు కారణాలతోనే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారనేది అయితే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా సీనియర్ నేతలందరూ కూడా అదే రకమైనటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఉదయం నుంచి కూడా నిన్న చేసినటువంటి నిన్న ఉన్నటువంటి పరిస్థితులకు ఈ రోజు పరిస్థితులకు చాలా వరకు మారింది. పూర్తి స్థాయిలో పోలీసులు ఎక్కడికక్కడ నేతలందరినీ కూడా హౌస్ అరెస్టులు చేస్తున్నారు. థర్టీ యాక్ట్ అమల్లో భాగంగా వారందరికీ కూడా నోటీసులు ఇష్యూ అనేది కూడా చేయడం కూడా జరిగింది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే కాకుండా కూటమి నేతలను కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసినటువంటి పరిస్థితి. జనసేన అయితే నిన్నటి pawan kalyan ప్రకటన ద్వారా ఎక్కడా కూడా నిరసనలు చేయమని చెప్పి ప్రకటించారు. ఇటు హిందూ సంఘాలు కూడా ఉదయం ప్రెస్ మీట్ పెట్టి తాము కేవలం సాంప్రదాయాలను గౌరవించాలని మాత్రమే కోరుతున్నాం, మేమైతే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోమంటూ కూడా వాళ్ళు ప్రకటించినటువంటి పరిస్థితి. వారు ఎంత ప్రకటించినప్పటికీ కూడా మేము ఎలాంటి నిరసనలు చేయబోమని చెప్పి చెబుతున్నప్పటికీ కూడా కూటమి నేతల మాటలను మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలైతే ఏమాత్రం కూడా అంగీకరించలేదు. ఖచ్చితంగా అధినేత మీద దాడి చేయడానికి ఒక పక్కా ప్రణాళికలు వేశారు. మాకంటూ ఒక కొంత సమాచారం ఉందనేటువంటి మాటనైతే చాలా ఘంటాపదంగా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇటువంటి క్రమంలోనే ఇటు ఆ యొక్క నిర్ణయం, ఈ రెండు నిర్ణయాల కారణంగానే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పర్యటన అయితే రద్దు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. సార్,
పర్యటన రద్దు తర్వాత రేణిగుంట విమానాశ్రయంలో ఇంకా మనకు చాలా మంది పోలీసులు కనిపిస్తూ ఉన్నారు, భారీ బందోబస్తు నడుమ కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు రద్దు ప్రకటన తర్వాత ఎట్లాంటి పరిస్థితి నెలకొంది కార్తీక్?
అంటే ఇప్పటికీ కూడా కాన్వాయ్ అయితే ఇక్కడే ఉంది. మన వెనకాల ఉండేదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్వాయ్. ఈ కాన్వాయ్ ద్వారానే ఏదైతే తిరుపతికి తిరుపతి మీదుగా తిరుమలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతానికి ఈ కాన్వాయ్ అనేది కూడా ఇక్కడే ఉంది. ఇటు పోలీసులు అందరూ కూడా కొద్దిగా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో టెన్షన్ టెన్షన్ గా ఉన్నటువంటి వారందరూ కూడా రిలాక్స్ అయ్యారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులందరూ కూడా పూర్తి స్థాయిలో ఉదయం నుంచి ఎక్కడికక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా రిలాక్స్ అయినటువంటి పరిస్థితి కూడా మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకవేళ వస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఓ వైపు కూటమి నేతలు, మరొక వైపు ఏదైతే హిందూ సంఘాలు, ఈ రెండు రకాల పరిస్థితుల నేపథ్యంలో పనిని మాత్రం పని ఒత్తిడి అనేది కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇటు పోలీసులందరూ కూడా తీవ్రమైనటువంటి వా ఉత్కంఠత అనేది కూడా టెన్షన్ అనేది కూడా వాడు కూడా ఏర్పడినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి పర్యటన రద్దయినటువంటి నేపథ్యంలో మాత్రం అఫీషియల్ గా వీళ్ళకి ఇంకా ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు రాకపోవడంతో ఇంకా కూడా ఈ కాన్వాయ్ తో పాటు పోలీసులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మరి కాసేపట్లోనే ఆదేశాలు వచ్చిన వెంటనే కూడా వీరందరూ కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే జగన్ ఏం చెప్తారనేది మాత్రం ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. ఉన్నటువంటి పరిస్థితులను పూర్తి స్థాయిలో ఆయన చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాడు. గత రెండు రోజులుగా కూడా తిరుమలకు రావాలని చెప్పి ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో ఇక అప్పటి నుంచి కూడా డిక్లరేషన్ అంశాన్ని తెరపైకి తెచ్చారు అనే దాన్ని కూడా చాలా గట్టిగానే చెప్పేటువంటి అవకాశాలు అయితే చాలా గట్టిగానే ఉందని చెప్పుకోవాలి మనం.